ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వచ్చినారా పిల్లలే?
అన్న, ఇంకొక నంబర్.
ఆ పిల్లలే తనలాడుతున్నారు.
9963.
9963.
73.
73.
81.
81.
69.
59.
5.
ఓ వస్తుంది, 5 వస్తుందంట. ఓ వస్తుంది, బయలుదేరినంట. కాదు.
వాళ్ళు కూడా షార్ట్ సర్క్యూట్ అయింది లోపల, హీటర్ ఎక్కువైంది.
ఏం చేస్తారు లోపలికి పోయి?
ఏం చేస్తారు కానీ అది ఏమంటే సిలిండర్
ఎవరు లేరా?
లేదు, అది సిలిండర్ ఏమైంది?
అంటే సిలిండర్ ఏడ ఉంటుంది?
ఎక్కడ పక్క
సిలిండర్ ఏ రూమ్?
అది పైకి ఎగురొచ్చి ఇప్పుడు ఈ కొండ మీద పడవచ్చు, లేదంటే అక్కడ పక్కకి.
ఏ కష్టమే కష్టమే.
అది దమ్మంటే వాళ్ళ అటు గంటలు ఇప్పుడు.
ఎవ్వరు లేరు అసలు అవతల మంది.
సామాన్లు కొత్త మామూలుగా మొత్తం బండలు మొత్తం ఇది. ఆ గ్యాస్లో కానీ పేలింటే.
కూలి పని చేసుకుని తినడానికి నిన్న రాళ్ళు కొట్టడానికి పోతాడు. నాకు ముగ్గురు కొడుకులు, కోడలు, మనుమడు ఉన్నాడు సార్. నేను కూలి పనికి పోతాను. పనికి పోయినా మేము ఇంక కరెంట్ షాక్ కొట్టి కొట్టమది ఉండంగా ఉండంగా మంట వచ్చింది. వచ్చినందుకు ఇంకా ఏమేమి తీయలేకపోయినారు పిల్లలు. నాది 3 తులాలు, మా ఆయనది, మన కోడలు 10 తులాలు బంగారు ఉండింది సార్. మొత్తం కాలిపోయింది. బియ్యం 10 క్వింటాలు, ఒక 5 లక్షల డబ్బులు పిల్లలు చదువుల కోసం తెచ్చిపెట్టుకుంటే మొత్తం కాలిపోయింది సార్. బయళ్ళు, ఇంటి పత్రాలు, ఏం కట్టుకుంటే బట్టతో బయట ఉండిన దానికి నిలబడినాము. బియ్యము మొత్తం ఏమేమి లేనట్ల మొత్తం కాలిపోయింది సార్. ఈ గవర్నమెంట్ ఏదో ఒకటి ప్రభుత్వం మాకు సహాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాం సార్. అంతకుమించి మేము ఏం మాట్లాడలేకపోతున్నాము.
మాకు ఊపిరి కానీ తిరగడం లేదు. ఇవి చూసి మేము కష్టం చేసి కూలి 10 తులాల బంగారు, 5 లక్షల డబ్బులు సార్, బియ్యము, టీవీ, ఫ్రిడ్జ్.
చెప్పండి.
10 క్వింటల్ బియ్యము, డబ్బులు, 5 లక్షల డబ్బులు, 10 తులాల బంగారు, నా కోడలివి, నావి, నా భార్యది అన్ని పోయిన కాలిపోయినాయి సార్. మొత్తం ఎండి 50 తులాలు ఎండి ఉండే, ముగ్గురు చైనాలు ఉండే, కాళ్ళ చైనాలు, పట్టీలు అన్ని కాలిపోయినాయి. కరెంటు సార్ సరుకుల వల్ల సార్ మాకి మా అంత నేను బయట రాయి కొట్టేకపోయింటి.
షాక్ చేస్తారు ముఖం మంట వచ్చింది. అది ఎక్కడనేది తెలియదు.
నా భార్య ఆర్కే డాటా హాస్పిటల్లో పని చేసిపోయిండే, పాసి పని చేస్తుంది ఆడ. మేము అక్కడ నా భార్య పోయింది, నేను రాళ్ళు కొట్టేకపోయినా. నా కోడలు నా కొడుకులు ఇంట్లో ఉండ్రి, నా మనమడంతా. అది అంటుకునే దగ్గర వాళ్ళందరూ బయటికి పారి వచ్చినారు సార్. అది ఏం తీయలేకపోయినాం సార్ మేము, మా పిల్లలు.